హలో అందరికీ, ఇవాళైతే నేను పాలకూరతో చికెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఏంటమ్మా పాలకూరతో చికెన్ అనుకోవచ్చు, పాలకూరతో చికెన్ అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది, తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎంత బాగుండిద్దో, వేడి అన్నంలోకి వేసుకుని తింటే అట్ట నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట. అంత బాగుండిద్ది పాలకూరతో అనేది. వాళ్ళు ఏంటంటే మేము రోజు ఏం చేస్తున్నామంటే మా ఆయన చేపలు అయితే తీసుకొస్తున్నాడు. పద్దాక చేపలు తిని బోరు కొట్టేస్తుంది. పద్దాక చేపలు ఏం తింటాం చెప్పండి. అందుకని ఎందుకు కొనుక్కొచ్చినవి అయితే కాదు, కొనుక్కొచ్చినవి అయితే పద్దాక అన్నిసార్లు కొనలేము కదా. ఎందుకంటే ఈ వానలకి అన్నిటికీ చెరువులు అనేది తెగిపోయినాయి, చేపలు చాలా వచ్చేసినాయి. అట్లా పట్టుకొచ్చేస్తున్నాడు అనమాట. పద్దాక చేపలే, రోజు చేపలే అనుకోండి, తిని తిని ఇసుకొచ్చేస్తుంది. ఒకరోజు ఫ్రై అని, ఒకరోజు కర్రీ అని, పద్దాక ఏం తింటాం చెప్పండి. అందుకనే ఇవాళ మా అత్త చేత చికెన్ అయితే తెప్పించేసుకున్నాను. అందుకనే పాలకూర చికెన్ తెప్పించుకొని పాలకూరతో చికెన్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుండిద్దండి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అంటే 20 నిమిషాల్లో అయిపోయిద్ది అనుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది పాలకూరతో చికెన్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి వేసుకుంది అంటే చాలా అంటే చాలా బాగుండేది. మీరే ట్రై చేయండి.